తన నాకు ఎంగేజ్ చేయడం
అదేలేండి, ఎంగేజ్ చేయడం అన్నది అతనికి అలవాటు ఉంది, పార్టీయింగ్, అందరినీ కలవడం అవన్నీ ఓకే.
కలవటం అలవాటు.
మన మోహన్ బాబు గారి గురించి మనకి చెప్పేదేం లేదు, మనకి తెలియదు ఏంది, is an open book అనుకోండి, అది వేరే విషయం.
తెలియదే ఉంది, ఓపెన్ బుక్ అది
బట్ ఇది ఈ పరిణామాలు ఎక్కడికి దారితీస్తాయని మీరు అనుకుంటున్నారండి?
లేదు. ఏం సెటిల్ అయిపోద్దమ్మా, సెటిల్ అయిపోద్ది, ఏం లేదు. నిర్మల ఆవిడ ఇప్పుడు పాప బాధ ఏంటంటే అనవసరంగా నిర్మల గారికి కూడా నిందొచ్చే మాటలు వస్తున్నాయి. అవి నేను ఖండిస్తాను. ఎందుకంటే బిడ్డల్ని త వేరువేరుగా హ్యాట్స్ ఆఫ్ ఆ తల్లికి, ఆ చెల్లెమ్మకి. నిర్మల తన బిడ్డల్ని సవతి తల్లి ప్రేమ అనేది ఆ బిడ్డలకి ఏనాడు కనపరచలేదు. చాలా రోజుల దాకా ఈ తల్లి మా తల్లి కాదని ఆ బిడ్డలకు తెలియదు. అంత బ్రహ్మాండంగా పెంచింది పిల్లల్ని. ముగ్గురు పిల్లలు తన బిడ్డలే అనుకుంటారు, చాలామందికి కూడా తెలియదు. పిల్లలకు ఊహ వచ్చి పైకి వచ్చేదాకా కూడా చాలామందికి బయట వాళ్ళకి కూడా
అవును, ఈవిడని చేసుకున్న తర్వాత పుట్టిన పిల్లలే అనుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, విష్ణు కానీ లక్ష్మి కానీ.
చాలామంది ఉన్నారు విష్ణు గారు.
అండ్
ఎందుకంటే అంత ఆవిడ కూడా అంత ప్రేమగా ఎక్కడ సవతి తల్లి ప్రేమ అనేది చూపించకుండా చేసింది. ఎందుకంటే ఎందుకంటే తన అక్కే, ఎవరో కాదు, చనిపోయి తన అక్కే. సో సొంతంగా సొంత బిడ్డలాగా చూసుకుంటే ఎక్కడా లేదు.
అఫ్ కోర్స్
ఇవాళ అనవసరంగా పక్షపాతం చూపించారా అని మాట్లాడుతున్నారు, కానీ పక్షపాతం చూపించారా అనే మాట వస్తే ఆవిడికి నింద, ఆవిడకి ఆ నింద రాకూడదు.
ఇప్పుడు ఆవిడ నిజంగా తలుచుకున్న సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీలో వీళ్ళు క్లెయిమ్ చేయగలిగేది ఏం లేదు కదా, ఇది వారసత్వంగా వచ్చిన ఆస్తులు కావు కదా.
ఏం లేదు, ఏ ఏమీ లేదు, ఏమీ లేదు.
కానీ బట్ నిర్మల్ గారు కానీ గట్టిగా నిలబడితే మనోజ్కి ఆస్తి వస్తుందని చెప్పి లీగల్గా మాట్లాడుతున్నారు.
నిర్మ నిర్మలమ్మ పేరు మీద ఉన్న ఆస్తి ఆవిడ ఇవ్వచ్చు. ఇప్పుడు భర్తగా భార్య పేరు మీద కొన్ని రాసి ఉంటాడు కదా, సో ఆవిడ ఇవ్వాలంటే ఇవ్వచ్చు, ఇచ్చే అవకాశం ఉంది, అంతే.
ఇచ్చే అవకాశం ఉందా?
అంతే తప్పితే ఉంది ఉంది.
ఉందా?
ఇప్పుడు అదే అలాంటి ఏ సెటిల్ అవుతుంది, నీకెందుకురా నాది ఇస్తాను నీకు పో అని అనొచ్చు. లేకపోతే మోహన్ బాబు కూడా, మోహన్ బాబు పలుకులు ఎంత గుంటదో, మాట అన్నాడని ఈ వెంటలేదని కోపమే, కానీ రేపు వాడే వచ్చి జరిగిపోయింది నాన్న, సారీ నాన్న, నాకు నా నాకు ఇది కావాలి, నాకు అది దొరుకుతుందా, నాకు ఇది కావాలి, నేను ఇది అడిగితే ఇది వస్తే నేను ఇది చేసుకోవాలని ప్లాన్ చేసుకుంటున్నాను కనుక నాకు ఇది కావాలి అని అడిగితే Mohan Babu I will I Mohan Babu will be the first person. Okay ఓకేరా ఇదే కదా నీకు కావాలి, ఓకే డన్ పో అనేసే క్యారెక్టరే కానీ మొండితనంగా నేను అన్నాను ఇవ్వను నువ్వెవడు అనే బాపత్ కాదు.
అది కాదులేండి, అది కా అన్న నేను అన్ని ఇప్పుడు మోహన్ బాబు గారు మాట దురుసుగా ఉండొచ్చు, లేకపోతే కటువుగా ఉండొచ్చు, కోపంలాగా కనిపించవచ్చు, but what is Mohan Babu on the back of it అన్నది మన అందరికీ తెలిసిందే, ఇండస్ట్రీ అందరికీ.
మనందరికీ తెలుసు మోహన్ బాబు అంటే మనం తెలుసు. ఇంటి పేరే ఇంటి పేరు మనుషులాగా కరిగిపోతాడు
అది ఉన్నది అనుకోండి, అది ఉన్నది. బట్ ఆయన ఎందుకంటే ఆయన విజ్ఞత కూడా పనిచేయలేదా? ఇంతలాగా పోలీస్ స్టేషన్లకు వెళ్ళిపోయి ఇంతలాగా వ్యవహారం రోడ్డు ఎక్కిపోయే వరకు అసలు
అంటే ఒక స్టేజ్లో నిజంగా నిన్న ఫస్ట్ డే నేను ఫస్ట్ డే మోహన్ బాబు తోటి ఈ మాట, ఈ విషయం తెలియని మాట్లాడిన మాట చెప్తాను మీకు, మీకు అర్థమవుద్ది.
ఎక్కడ ఎక్కడ బ్యాలెన్స్ తప్పింది?
అంటే తర్వాత డెవలప్మెంట్ ఎట్లా అయింది, ఫస్ట్ అవగాహన ఏంటన్నా ఏంటి ఈ గొడవ ఏంటి అని అంటే, ఏం చేయనురా, ఎక్కడ ఎంత చేసా, ఏం చేశా, తక్కువ చేశాను వీళ్ళకి, ఇది ఏం చేయాలి, ఎక్కడదా ఇంకెన్నెన్ని చూడాలో నేను ఈ ప్రారంధమానాల మూడు ఉంటాయి కదా, త తల్లిదండ్రులు చేసే తల్లిదండ్రులు చేసిన పాపము, లేకపోతే నువ్వు చేసిన పాపము, కర్మ సిద్ధాంతము, లేకపోతే ప్రారంధము అంటారు కదా. అని ఆ మూడు చెప్పి ప్రారంభ దశ మూడు చెప్పి మూడిట్లో ఏదిరా నా తండ్రులు చేయలేదు, నాకే అన్యాయం చేశారు, నాకు తప్పు చేశారు నేను అంటలేదు, నేను మరి కర్మ ఏం చేశాను నేనేమో నాకు తెలిసి చేయలేదు, ఇది ప్రారంధం అనుకోవాలా కర్మ అనుకోవాలా, ఏం చేయాలరా ఏం చేయాలి అలా బా ఇది అసలు బాధపడే మోహన్ బాబు జరిగిన రోజు మోహన్ బాబు బాధ ఇది, భయం గుండె బాధపడిపోయి మాట్లాడు, ఏం చేయాలరా ఏంట్రా ఇంకెన్ని ఫేస్ చేయాలరా నేను ఇలాంటి అన్నాడు.
ఇది ఇది జరిగిన రోజు మొదటి రోజు
నాకు కంపది ఏంటన్నా నువ్వు అలా మాట్లాడి నువ్వు ఫేస్ చేయాల్సింది ఏదైతే నువ్వు అలా మాట్లాడబాక అసలు నాకు నువ్వు అలా మాట్లాడితే వినలేకపోతున్నాను నేను.
అవును, ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్లు వరకు వస్తే కనుక జల్పల్లంతా బౌన్సర్లు, పోలీసులు, అసలు మోహన్ బాబు గారు ఎక్కడున్నారో కూడా చాలా మందికి తెలియదు మొన్నటి వరకు.
అదే అదే అందుకని నేను ఆ మోహన్ అలా మాట్లాడిన Mohan Yeah yeah అర్థం అలా మాట్లాడిన మోహన్ బాబు పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళాడంటే కారణం ఫర్దర్ డెవలప్మెంట్స్.
మీ you you remember that point?
వాడు మాట్లాడిన మాట నీ అంతు చూస్తాను మోహన్ బాబు అంతు చూస్తానంటాము, ఇవన్నీ చూడటం
అవును, తన కూతుర్ని ఇన్వాల్వ్ చేశారు, వైఫ్ని ఇన్వాల్వ్ చేశారు, కొట్టించారు, వాళ్ళని పెట్టి స్టాఫ్ని పెట్టి కొట్టించలేదా?
ఏవి అబద్ధాలు ఏవి కొట్టి తోపులాటలో పడిందమ్మా. తోపులాటలో ఇప్పుడు బౌన్సర్స్ ఒకళ్ళొకళ్ళు ఆ కంగారులో ఆ తోపులాటలో అమ్మాయి పక్క అమ్మాయి అక్కడే ఉంది కదా, పక్క గోడ కొట్టుకుంటూ ఏదో జారి పడింది.
అఫ్ కోర్స్, అదే ఇందాక మీరు చెప్పినట్టుగా.
అలాగే గోరు గీచుకుంటారు బౌన్సర్స్ గీచు కాలు యాక్సిడెంట్ అని బిల్డప్ వీడియో చూడండి క్లీన్గా, కాలు కుంటుకుంటూ వెళ్ళాడు భుజం మంచి చేసుకుంటూ రెండు నిమిషాల్లో బయటకు వచ్చాడు, నడుచుకుంటూ గబగబన వచ్చి కారు ఎక్కాడు. పొద్దు అప్పుడే ఇవన్నీ చూస్తే తెలుసు. బట్ ఓకే it's already
మీరు ఇక్కడ ఒక్కసారి మనం ఆగి మనోజ్ వైపు నుంచి ఒకసారి మాట్లాడండి, ఎలా మాట్లాడతారో ఒకసారి చూస్తాను నేను.
ఏ మనోజ్ వైపు మాట్లాడితే నేను మాట్లాడతాను
కాదు, మీరు ఇందాక ఎలాగైతే మాట్లాడారో మనోజ్ యాంగిల్ వేరే ఉంటుంది కదా
నేను మాట మనోజ్ యాంగిల్ అయితే నేను బాగా కరెక్ట్గా చెప్పాను. మనోజ్ చాలా మంచోడు, చాలా విరోధుల మీద కూడా చెయ్యేసి నమ్రతగా తీసుకురాగలిగిన నైపుణ్యం ఉన్న వ్యక్తిత్వం అతను. నేను చూసిన మనోజ్ చాలా ప్రేమగా ఉంటాడు, చాలా హంబుల్గా మాట్లాడుతాడు, చాలా ఆప్యాయంగా ఉంటాడు. ఇలా మాట్లాడుతూ ఉన్న నువ్వు కోల్పోతే కూడా నేను ఆశ్చర్యపోతుంది అక్కడ. అలా ఏదైనా ఆస్తి కోల్పోయాడు, ఓకే it's fine, పోతే పోయింది మనం మళ్ళీ అనే క్యారెక్టరే, పోతే పోయింది మళ్ళీ సంపాదించుకుంటాం ఏంటంట దీనికి అలా చాలా ఈజీగా తీసుకునే క్యారెక్టర్. ఒక ఫెయిల్యూర్ వస్తే దానికి
అని మీరు పాజిటివ్ సైడ్ చెప్తున్నారు, నేను పాజిటివ్ సైడ్ అడగట్లే, మీరు పాజిటివ్ చెప్తున్నారు ఎందుకంటే మీరు పెద్ద వ్యక్తి, మీ వాళ్ళు చిన్నతనం నుంచి చూసిన మనిషి మీరు. సో మీకు అది కాదు, ఇప్పుడు మీరు మాట్లాడవలసి వచ్చి మనోజ్ తరఫునే మీరు మాట్లాడాల్సి వచ్చి అప్పుడు మోహన్ బాబు గురించి, మోహన్ బాబు గారి గురించి కానీ విష్ణు గురించి కానీ ఏం మాట్లాడతారు?
మాట్లాడాల్సి వస్తే నేను ఖచ్చితంగా నేనేం మాట్లాడతాను,
ఎందుకంటే మొన్న కూడా లక్ష్మీ ప్రసన్న వచ్చింది మనోజ్ని సపోర్ట్ చేయడానికే వచ్చింది అన్నది కూడా వినిపించింది.
అదే నేను మాట్లాడితే ఏం మాట్లాడితే అంటే మనో మనో విషయంలో మోహన్ బాబుతో అయినా సార్ అన్న కమ్ ఏమైతే ఏమని, ఎంత చెడ్డ నీ కొడుకు, నీ పేరు నిలబెట్టేవాడే, నీ పేరు చెడగొట్టేవాడు కాదు.
మీరు అదో మీరు మళ్ళీ మీరు పెద్ద తరగానే మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్నది మీరు మనోజ్ పక్కన నిలబడితే మీకు మోహన్ బాబు గారి దగ్గర మనోజ్ మంచు విష్ణు దగ్గర కనపడుతున్న తప్పులేంటి? మీరు మనోజ్ ఐస్తో చూసి చెప్పాలి, మీ గ్లాసెస్.
కనపడ తప్పులే కనపడ తప్పులు అంటే విష్ణు దగ్గర కనపడుతున్న తప్పు ఏంటంటే, మనోజ్ దృష్టిలో పక్కన ఉంచుంటే, విష్ణు నువ్వు మా నాన్న పేరు ఒకటి ఉంది మధ్యలో, నాన్న పేరు ఉంది, వాడు తప్పు చేసినా తమ్ముడు కనుక నీకన్నా చిన్నోడు ఒకవేళ తప్పుగా మాట్లాడినా నువ్వు సర్దుకుపోవాల్సింది పోయి నువ్వు రెచ్చిపోవటం కరెక్ట్ కాదు. తండ్రి నువ్వు ఇంటికి వెళ్ళిపోయి వాడిని కొడతానంటావు కానీ వాడి మీద చేయి చేసుకుంటానంటావు కానీ కరెక్ట్ కాదు. It is at your mistake, నువ్వు మిస్టేక్ అది. వాడు ఒకవేళ నీకన్నా తమ్ముడు చిన్నోడు తప్పే చేశాడు అనుకో, నాన్న దగ్గర నాన్న వాడు ఇలా అంటున్నాడు నేను నువ్వు సెటిల్ చేసుకున్నా, ఎందుకంటే నాన్న గౌరవం ఇచ్చేవాళ్ళు ఇద్దరు బిడ్డలు నాన్న గౌరవం ఇచ్చే ఆ టైంలో ఇద్దరు నాన్న గీత గీస్తే తీరు. అలాంటి నువ్వు గీత నాన్న గీత గీసాడు, నువ్వు నాన్న వెళ్ళి కొట్టమన్నాడా? నువ్వు నా వెళ్ళి ఇంటికి వెళ్ళి తలుపు కొట్టడం ఏంటి? ఇంటికి వెళ్ళి రాద్ధాంతం చేయటం ఏంటి? నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పి. మోహన్ బాబు అన్న ఆనాడు ఆనాడు ఆ పని చేసినప్పుడు నువ్వు ఖచ్చితంగా ఖండించి ఉండాల్సింది ఖండించి ఉండాల్సింది విష్ణుని. నువ్వు ఖండించకపోవటమే ఇటు ఇంత రావడం కారణం.
ఇంతవరకు రావచ్చు.
నువ్వు చేసిన ఆ తప్పు ఇప్పటికైనా ఖండించు, ఈ విషయాలు ఖండించి చెయ్యని చెప్పు.
నిర్మల్ గారి వైపు నుంచి తప్పేంటి?
నిమ్మర గారి వైఫ్ నుంచి తప్పు ఏంటంటే, ఆ అమ్మాయి ఆ తల్లి కొడుకునే తన కడుపును పుట్టిన కొడుకును కాదనాలా. మీకు తెలుసు, నేను నిజం చెప్తున్నాను సోదర, విష్ణుని మనోజ్ కన్నా ఎక్కువ ప్రేమించింది ఆవిడ. ఇద్దరు బిడ్డ తన కడుపును పుట్టిన మనోజ్ కన్నా విష్ణు అంటే చాలా ఇష్టపడేది, చాలా ఇష్టం. అనేక చదువుల పాటు కరెక్ట్గా ఎంత పక్కగా చేస్తాడు, ఏదైనా పర్ఫెక్ట్గా చేస్తాడు. విష్ణువు చెప్పు అన్న, విష్ణువు చెప్తే కరెక్ట్గా చేస్తాడు. కొన్ని విషయాల్లో ఏదైనా అంటే విష్ణుతో చెప్పు, కరెక్ట్ హ్యాండిల్ చే అంత విష్ణువుని అంతగా లైక్ చేసింది ఆవిడ.
కరెక్ట్ హ్యాండిల్ చేస్తాడు. అక్క కొడుకే కదా,
అక్క కొడుకే కదా, తన కడుపును పుట్టిన కొడుకు కన్నా ఎక్కువ ప్రేమించింది, ఎక్కువ వాడిని సమర్థుడని అని
మరి ఆ మేరకు మరి మనోజ్ చిన్నబోలేదా?
చిన్న బోల అంటే అప్పటికి ఇంత అప్పుడు
ఆ ఇన్ని గొడవలు లేవు కదా. అది కరెక్ట్ కరెక్ట్
అది సరదాగా నీకు నీకు వాడే ఇష్టం లేదు, నేను నేను నీ కడుపు ఇలా సరదాగా అనుకుంటే అంతే, సీరియస్నెస్గా లేదు.
సరదాగా అదే.
ఇప్పుడు
సో మీకు కనిపించే మిస్టేక్స్ విష్ణు వైపు నుంచి తను వెళ్ళి కొట్టడం అని తప్పు, అక్కడే మోహన్ బాబు గారు ఖండించకుండా ఊరుకోవడం రెండో తప్పు, ఆ మోహన్ బాబు గారి వైపు తప్పు.
పెద్ద తప్పు, రెండో తప్పు మోహన్ బాబు.
మరి ఈ రెండు వాళ్ళు ఎలా